సెప్టెంబర్ 12, 2024, శ్రీ క్రోధినామ సంవత్సరం, గురువారం. తిథి నవమి, సాయంత్రం 6:06 వరకు. నక్షత్రం మూల, సాయంత్రం 5:57 వరకు. వర్జ్యం సాయంత్రం 4:18 నుండి 5:57 వరకు. తిరిగి తెల్లవారుజామున 3:35 నుండి 5:11 వరకు. దుర్ముహూర్తం ఉదయం 9:55 నుండి 10:45 వరకు. తిరిగి మధ్యాహ్నం 2:51 నుండి 3:41 వరకు. అమృతకాలం ఉదయం 11:23 నుండి 1:02 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. ఇక 12 రాశుల వారు ఎటువంటి ఫలితాలు పొందుతున్నారో తెలుసుకుందాం. మొదటి రాశి మేషరాశి. ఈ రాశి వారికి కొద్దిపాటి చికాకులు నెలకొన్న సర్దుబాటు కాగలవు. పనులలో విజయం సాధిస్తారు. ప్రత్యర్థులు సైతం సహకరించడం విశేషం. ఆత్మీయులు చేదోడుగా నిలుస్తారు. ప్రతిభను చాటుకుని ఉత్సాహంగా గడుపుతారు. ఆర్థిక లావాదేవీలలో పురోగతి సాధిస్తారు. వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్స్ వస్తాయి. పారిశ్రామిక వర్గాలకు బాగుంటుంది. దూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. శ్రమపడ్డ ఫలితం శూన్యం. ఎరుపు, తెలుపు రంగులు ధరించండి. గణపతి ఆరాధన మంచిది. వృషభ రాశి. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. బంధువులతో స్వల్ప వివాదాలు నెలకొన్న సర్దుబాటు చేసుకుంటారు. రావాల్సిన బాకీలు అందుతాయి. ఇంటా బయట అనుకూల పరిస్థితి నెలకొంటుంది. వాహన యోగం. ఉద్యోగులకు మంచి గుర్తింపు రాగలదు. రాజకీయ వర్గాలకు నూతనోత్సాహం. కుటుంబంలో స్వల్ప చికాకులు తలెత్తవచ్చు. ఆరోగ్యం జాగ్రత్త. తెలుపు, గులాబీ రంగులు ధరించండి. విష్ణు ధ్యానం చేయండి. మిథున రాశి. ఈ రాశి వారికి ఆర్థిక ఇబ్బందులు ఈరోజు ఉంటాయి. శ్రమ తప్ప ఫలితం కనిపించదు. బంధుమిత్రులతో కలహాలు అనుకున్న పనులు ముందుకు సాగవు. ఆలోచనలు నిలకడగా ఉండవు. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. పాత మిత్రులను కలుసుకుంటారు. వ్యాపారాలలో స్వల్ప లాభాలు. ఉద్యోగులకు కొత్త బాధ్యతలు. పారిశ్రామిక వర్గాలకు విదేశీ పర్యటనలు. శుభవార్తలు వింటారు. ధనలాభం ఉంది.
నలుపు, నేరేడు రంగులు ధరించండి. గణేష అష్టకం పాటించండి, మంచి జరుగుతుంది. కర్కాటక రాశి. నేటి రాశి ఫలాల ప్రకారం కర్కాటక రాశి వారి ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. సన్నిహితుల నుంచి కీలక సమాచారం అందుతుంది. వ్యవహారాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. వాహనాలు కొనుగోలు చేస్తారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఉద్యోగస్తుల కలలు ఫలిస్తాయి. పారిశ్రామిక వర్గాలకు విదేశీ పర్యటనలు, ధన వ్యయం ఉంది. స్వల్ప అనారోగ్య సమస్యలు ఉన్నాయి. ఆకుపచ్చ, నీలం రంగులు ధరించండి. హనుమాన్ చాలీస పాటించండి. సింహరాశి. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. సన్నిహితులు, మిత్రులతో విభేదాలు తొలగుతాయి. పలుకుబడి మరింతగా పెరుగుతుంది. వ్యాపార లావాదేవీలు పుంజుకుంటాయి. వాహనాలు కొనుగోలు చేస్తారు. ఎరుపు, గులాబీ రంగులు ధరించాలి. రాఘవేంద్ర స్వామి స్తోత్రాలు పాటించండి. కన్యరాశి. ఈరోజు ఈ రాశివారు ఉత్సాహంతో పనులు పూర్తి చేస్తారు. బంధువుల ఆదరణ లభిస్తుంది. కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఎంతో కాలంగా వేధిస్తున్న సమస్యలు తీరతాయి. ఆస్తుల విషయంలో ఒప్పందాలు చేసుకుంటారు. కొన్ని ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. అనారోగ్య సమస్యలు రావచ్చు. ఎరుపు, తెలుపు రంగులు ధరించాలి. వెంకటేశ్వర స్వామి స్తోత్రాలు పాటించండి. తులారాశి. ముఖ్యమైన కార్యక్రమాలు నిదానంగా పూర్తి చేస్తారు. బంధువుల నుంచి ముఖ్య సమాచారం అందుతుంది. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఆర్థిక లావాదేవీలు సంతృప్తినిస్తాయి. వ్యాపారాలలో ఆశించిన లాభాలు అందుతాయి. స్వల్ప వివాదాలు ఉన్నాయి. బంధువులతో తగాదాలు ఉంటాయి. నీలం, ఆకుపచ్చ రంగులు ధరించాలి. శివనామ స్మరణ మంచిది. వృశ్చిక రాశి. కొత్త ఆశలు చిగురుస్తాయి. అనుకున్న పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఆర్థిక వ్యవహారాలలో అనుకూలత, బంధువులతో సఖ్యత నెలకొంటుంది. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వ్యాపార లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు ఊహించని పదోన్నతులు. టెక్నికల్ రంగం వారికి విదేశీ పర్యటనలు. ఆకుపచ్చ, నేరేడు రంగులు ధరించాలి. ఆంజనేయ దండకం పాటించండి. ధనుసు రాశి. పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు, ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వివాదాలు నేర్పుగా పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. భూములు కొనుగోలు చేస్తారు. వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపారాలలో పెట్టుబడులు అందుతాయి. ఎరుపు లేదా పసుపు రంగులు ధరించండి. దుర్గామాతను పూజించండి.
మకర రాశి. అనుకున్న ఆదాయం లభిస్తుంది. ప్రముఖుల నుంచి కీలక సమాచారం. శుభకార్యాలలో పాల్గొంటారు. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగులకు కొత్త ఆశలు చిగురిస్తాయి. వృధా ఖర్చులు తప్పవు. సోదరులతో కలహాలు. ఆకుపచ్చ, తెలుపు రంగులు ధరించండి. నవగ్రహ స్తోత్రాలు పాటించండి. కుంభరాశి. నేటి రాశి ఫలాల ప్రకారం కుంభరాశి వాళ్ళు ముఖ్య కార్యక్రమాలు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఉద్యోగులకు విశేషంగా కలిసి వస్తుంది. రాజకీయవేత్తల కలలు ఫలించే సమయం. రాజకీయవేత్తల కలలు ఫలించే సమయం. స్వల్ప అనారోగ్య సమస్యలు ఉన్నాయి. కుటుంబంలో సమస్యలు ఎదుర్కోవచ్చు. పసుపు, నేరేడు రంగులు ధరించండి. శివాలయం సందర్శించండి. మీనరాశి. ముఖ్య నిర్ణయాలలో ఆచితూచి వ్యవహరించండి. బంధుమిత్రులతో స్వల్ప వివాదాలు. బాకీలు కొన్ని అందుతాయి. ముఖ్యమైన పనుల్లో ఆటంకాలు తొలగుతాయి. నిరుద్యోగులకు శుభవార్తలు. ఉద్యోగులకు ఒక సమాచారం ఊరట కలిగిస్తుంది. గులాబీ, పసుపు రంగులు ధరించండి. విష్ణు సహస్రనామం పారాయణ చేయండి.